రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు Raiythu Nestham Telugu YouTube channel. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను చెప్పబోయే ఇంపార్టెంట్ నోటీస్ వచ్చేసరికి వర్షాలు పడుతున్నాయి. ఇటువంటి తరుణంలో ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్త పాటించాలి. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఆ జాగ్రత్తలలో ముఖ్యమైన జాగ్రత్తలు వచ్చేసరికి కరెంటు స్తంభాల దగ్గర కానీ, వైర్ల దగ్గర కానీ, అదేవిధంగా మోటార్ పెట్టెల దగ్గర కానీ ప్రతి ఒక్కళ్ళు తగు జాగ్రత్తలు పాటించాలి. కరెంట్ అనేది చాలా డేంజర్. ఈ వర్షాల టైంలో ఇంకా బాగా డేంజర్. సో ప్రతి ఒక్కళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం లేదండి, ఒక చిన్న ఇంపార్టెంట్ టాపిక్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఈ వర్షాల టైంలో మనం వేసిన పంటకు కానీ, లేదంటే ఏ పోయే పంటకు కానీ మనం ఏవైతే మందులు స్ప్రే చేయాలనుకున్నా, గడ్డి మందులు కావచ్చు, తెగులు మందులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, లేదంటే ఫర్టిలైజర్ కావచ్చు, ఎరువులు కావచ్చు, ఏవైతే అప్లై చేయాలనుకున్నామో వాటన్నిటికీ ఈ వాతావరణం అనేది సానుకూలంగా లేదు. సో ఇటువంటి తరుణంలో పురుగు అనేది ఆగిద్దా అంటే ఆగదు, ఏదైనా పెస్ట్ అనేది ఆగదు. సో కానీ వాటిని కంట్రోల్ చేసుకోవాలి. ఎలాగా? ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో మన బొడ్డోని రంగంలోకి దింపాల్సిన టైం అనేది ఆసనమైనది. సో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించి మన బొడ్డోన్ని వచ్చేసరికి ఇరవై లీటర్ల ట్యాంకీకి కేవలం పద్దెనిమిది రూపాయల్లోనే అందజేస్తున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కింద డిస్ప్లేలో ఉన్న నంబర్ని సంప్రదించండి, మన బొడ్డోన్ని పొందండి. అదేవిధంగా మన బొడ్డోడి ఎలా పనిచేస్తాడు ఏంది అనే పూర్తి సమాచారం కొరకు మన డిస్ప్లే యొక్క రైట్ సైడ్లో లింక్ని పొందుపరచడం జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేయండి. మరింకెందుకు ఆలస్యం, చూసేయండి. ధన్యవాదాలు. Thank you.